ఏపీ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి సతీమణి అన్నా లెజినోవా గారు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సంగతి తెలిసింది. తిరుమలకు విచ్చేయడమే కాకుండా శ్రీవారికి తలనీలాలు కూడా సమర్పించారు. అయితే కొందరు మాత్రం పవన్ సతీమణి అన్నా లెజినోవాపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ కు పాల్పడుతున్నారు. అయితే తాజాగా అన్నా లెజినోవాపై జరుగుతున్న ట్రోలింగ్ ను కాంగ్రెస్ ఎమ్మెల్సీ ప్రముఖ నటి విజయశాంతి గారు తీవ్రంగా ఖండించారు. ట్రోల్ చేయడం అత్యంత అసమంజసమని పేర్కొన్నారు. ఈ మేరకు దేశం కాని దేశం నుంచి వచ్చి పుట్టుకతో వేరే మతం అయినప్పటికీ హిందూ ధర్మాన్ని విశ్వసించిన మహిళ A P deputy C M Pawan Kalyan గారి సతీమణి అన్నా లెజినోవా గారిపై కొందరు కామెంట్ చేస్తూ ట్రోల్ చేయడం అసమంజసం. అనూహ్యంగా జరిగిన దురదృష్టకర అగ్ని ప్రమాదం నుంచి వారి కుమారుడు బయటపడినందుకు ఆ విశ్వాసాన్ని నిలబెట్టిన నిలువెత్తు దైవం మన శ్రీ వెంకటేశ్వరుని కృతజ్ఞతకు తిరుమలలో శ్రీవారిని దర్శించుకుని తలనీలాలిచ్చి అన్నదానం ట్రస్టుకు విరాళం సమర్పించి సేవ కూడా చేశారు. సాంప్రదాయాన్ని గౌరవించిన అన్నా లెజినోవాను కూడా ట్రోల్ చేసే వారిని తప్పు అని చెప్పక తప్పడం లేదు అంటూ విజయశాంతి గారు యక్ష వేదికగా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో pawankalyan గారి గురించి, వారి కుటుంబం గురించి ఎన్నెన్నో విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో pawankalyan గారి పిల్లలు వారి పేరు మీద ఎన్ని కోట్ల ఆస్తి ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ pawankalyan గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఇక pawankalyan గారు పిల్లలు అంటే ముందుగా గుర్తొచ్చేది akiranandan. మిగతా ఎవరి గురించి దాదాపుగా తెలియదనే చెప్పాలి. pawankalyan గారి తొలి వివాహం పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెలలో వైజాగ్ చెందిన నందిని గారితో జరిగింది. తన తొలి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అప్పటికే రిలీజ్ అవ్వగా రెండవ సినిమా గోకులంలో సీత సినిమా షూటింగ్ సమయంలోనే నందిని గారితో pawankalyan గారి వివాహం జరిగింది. అప్పటికి pawankalyan గారి వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కాగా నందిని గారి వయసు పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే. అయితే వారిద్దరికీ వచ్చిన అభిప్రాయ భేదాలు కారణంగా వారిద్దరూ ఎక్కువ కాలం పాటు కలిసి ఉండలేకపోయారు. వారిద్దరికీ సంతానం కూడా లేదు. రెండు వేల ఎనిమిది ఆగస్టులో నందిని గారితో pawankalyan గారికి విడాకులు మంజూరయ్యాయి. నందిని గారికి ఐదు కోట్ల రూపాయల భరణం కూడా చెల్లించి చట్ట ప్రకారం ఆమెతో విడిపోయారు pawankalyan గారు. అయితే నందిని గారితో విడిపోవడానికి ముందే రెండు వేల సంవత్సరంలో పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ బద్రీ సినిమాలో తనతో కలిసి నటించిన రేణు దేశాయ్ గారితో ప్రేమలో పడి ఆమెతో సహజీవనం చేశారు pawankalyan. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన వారి దంపతులకి akiranandan జన్మించారు. అప్పటికి pawankalyan గారు రేణు దేశాయ్ వివాహం చేసుకోలేదు. దానికి కారణం అప్పటికింకా నందిని గారితో విడాకులు మంజూరు కాకపోవడమే. ఆ తర్వాత నందిని గారితో విడిపోయాక రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఎనిమిదిన వివాహం చేసుకున్నారు. అప్పటికి pawankalyan గారు వయసు నలభై సంవత్సరాలు. రేణు దేశాయ్ గారితో వివాహం తర్వాత రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై మూడున pawankalyan గారు దంపతులకి ఆద్య జన్మించింది. ఆ తర్వాత రెండు వేల పన్నెండు pawankalyan గారు రేణు దేశాయ్ గారు విడిపోవడం అప్పట్లో పెద్ద సంచలనమైంది. రేణు దేశాయ్ గారితో విడిపోయిన కొన్ని రోజులకి తీన్మార్ సినిమాలు తనతో పాటు ఒక సాంగ్ లో కలిసి నటించిన అన్నా లెజినోవా గారిని రెండు వేల పదమూడు సెప్టెంబర్ ముప్పైన వివాహం చేసుకున్నారు. అప్పటికి ఆయన వయసు నలభై ఐదు సంవత్సరాలు. అయితే వారి వివాహానికి ముందే pawankalyan గారి దంపతులకి రెండు వేల పదమూడు మార్చి ఇరవై ఐదున ఒక కుమార్తె జన్మించింది. తమ కుమార్తెకి పొలీనా అంజనా పవనోవా అనే నామకరణం చేశారు pawankalyan గారి దంపతులు. అంజనా అనేది pawankalyan గారి తల్లి పేరు అనే విషయం తెలిసింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ పదిన pawankalyan గారి దంపతులకి ఒక కుమారుడు కూడా జన్మించారు. తమ కుమారుడికి markshankarpawanovich అని నామకరణం చేశారు pawankalyan గారు. చిరంజీవి గారి అసలు పేరు శివశంకర వరప్రసాద్ అనే పేరులో శంకర్ అనే పేరుని తన కుమారుడికి పెట్టుకుని అన్నయ్య మీద తనకున్న ప్రేమని గౌరవాన్ని చాటుకున్నారు pawankalyan గారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా తమ కుటుంబ ఆస్తుల వివరాలను ప్రకటించిన pawankalyan గారు akiranandan అలాగే ఆద్యాను కూడా తమ పిల్లలుగా పేర్కొనడంతో పాటు వారి పేరు మీద బ్యాంక్ అకౌంట్స్ డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఉన్న మొత్తాన్ని పేర్కొంటూ అకీరా పేరు మీద ఎనభై తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు, ఆద్య పేరు మీద ఎనభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు ఉన్నట్లు ప్రకటించారు. అలాగే తన రెండవ కుమార్తె పొలీనా అంజనా పౌనోవా పేరు మీద ఎనభై ఐదు లక్షల తొంభై రెండు వేలు, తన రెండవ కుమారుడు markshankarpawanovich పేరు మీద ఎనభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్స్ లో డిపాజిట్స్ రూపంలో పాటు ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. అలాగే తన రెండవ కుమార్తె పొలీనా పేరు మీద పదకొండు కోట్ల రూపాయలు విలువ చేసే స్థిరాస్తి ఉన్నట్టు పేర్కొన్నారు. రేణు దేశాయ్ గారితో చట్ట ప్రకారం భర్తతో విడిపోయినప్పటికీ అకీరా అధ్యాల తండ్రిగా మాత్రం ఎంతో బాధ్యతగా ప్రేమగా ఉంటారట pawankalyan గారు. ప్రత్యేకించి అందరూ pawankalyan గారిని చూసి భయపడుతూ ఉంటే ఆద్యాను చూసి pawankalyan గారి భయపడుతూ ఉంటారట. ప్రేమగా తన తండ్రిని డిమాండ్ చేసి అనుకున్నది సాధించడంతో పాటు ఎప్పుడైనా ఆయన చూడాలనిపిస్తే వెంటనే ఆదేశిస్తుందట ఆద్య. అయితే akiranandan ఆద్య పేర్ల మీద ఎలాంటి స్థిరాస్తి లేదు. పొలాలే కాదు, సొంతంగా వారిద్దరి పేర్ల మీద ఇల్లు కూడా లేదు. ఇక అకీరాకు కూడా మార్గదర్శకుడిగా ఎన్నో మంచి విషయాలు చెప్తూ ఉండడంతో పాటు ఎంతో ప్రేమగా ఉంటారట pawankalyan గారు. అలాగే అకీరా కూడా తన తండ్రితో పాటు రీసెంట్ గా ఎన్నో దేవాలయాలు దర్శించడంతో పాటు తండ్రి వెంటే అకీరా ఎప్పుడు ఉంటారు. ఇప్పటికీ మెగా హీరోలోనే కాకుండా టాలీవుడ్ లో అందరి హీరోల కంటే పొడవైన అకీరా సినిమాలోకి రావాలని ఎంతగానో కోరుకుంటున్నారు pawankalyan గారి అభిమానులు. రెండు వేల ఇరవై రెండులో అకీరా తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సందర్భంగా రేణు దేశాయ్ గారితో విడిపోయినప్పటికీ కూడా తన కుమారుడి కోసం గ్రాడ్యుయేషన్ డే వేడుకలకి రేణు దేశాయ్ గారితో కలిసి pawankalyan గారు హాజరు కావడం పిల్లలతో ఆయనకున్న ప్రేమానుబంధాన్ని సూచిస్తుంది. ఏది ఏమైనా అన్నా లెజినోవా గారు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఆమె పేరు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతుంది. ఏది ఏమైనా pawankalyan గారు అన్నా లెజినోవా గారు ఇలానే కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.